కోడుమూరు నియోజకవర్గంలో విష్ణువర్ధన్ గారి ఆధ్వర్యంలో, అలాగే బొగ్గల గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా భారీ మెజారిటీలతో అన్ని స్థానాలను మనం ఎంపీటీసీలను, సర్పంచులను, జెడ్పీటీసీలను, కౌన్సిలర్లను, అదేవిధంగా చైర్మన్లు చేసుకునేటువంటి బాధ్యత మనం అందరం కూడా తీసుకోవాల్సినటువంటిది ఖచ్చితంగా ఉంది. ఇదందరం కూడా ఇది ఒక కుటుంబము. ఈ రోజు ఒక పండగ లాంటిది. ఈ యొక్క పండగ లాంటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా తెలియజేయండి. పింఛన్లు కూడా అలాగే సూపర్ 6 పథకాలు అదే చెప్తున్నాడు. ఏమని? సూపర్ 6 పథకాలు ఏం చేయడం లేదు, ఏం చేయడం లేదు, ఏం చేయడం లేదు అన్న మాట ప్రకారంగానే 4,000 రూపాయలు పింఛన్ ఇచ్చాడు. అలాగే మొట్టమొదటి సంతకం డిఎస్సి పైన మెగా డిఎస్సి 16,347 పోస్టులను భర్తీ చేస్తున్నాడు. ఈ రోజు రేపు 6 తారీఖు నుంచి పరీక్షలు జరుగుతున్నాయి. అవి అయిపోయిన తర్వాత మరి అవి స్కూల్ తెరిచే లోపలనే అవి కూడా అలాట్ చేస్తున్నాడు. అలా ఉన్నటువంటి ఆలోచనతో ముందు చూపుతో ఉంటున్నాడు. అదేవిధంగా ఆ రోజు ఏదైతే ఎన్నికల్లో వాగ్దానం చేశాడో, కర్నూలుకు హైకోర్టు బెంచ్ ఇస్తాననేటువంటి వాగ్దానం ఏదైతే చేశాడో అది కూడా ఇవ్వబోతున్నాడు, ఇస్తున్నాడు. నిన్న దినం కూడా చెప్పాడు, ఈ యొక్క లాయర్ న్యాయవాదులకు ఏదైతే ఉందో వారి కుటుంబాల్లో చనిపోతే వారికి ప్రమాద బీమా కూడా ఇస్తారని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు అది కూడా నిన్న క్యాబినెట్ లో కూడా ఏర్పాటు చేశారు. అలాగే మనము రోడ్ యాక్సిడెంట్ లో చనిపోతే ఆ రోజు చంద్రన్న బీమాని చంద్రబాబు నాయుడు గారు పెడితే జగన్ గారు వచ్చిన తర్వాత వైఎస్ఆర్ బీమాని పెట్టాడు. ఎవరికన్నా చనిపోయిన వాళ్ళకి యాక్సిడెంట్ పరిస్థితి ఏర్పడింది. ఈ రోజు ఎవరైనా చనిపోతే, యాక్సిడెంట్ లో చనిపోతే వాళ్ళ ఎఫ్ఐఆర్ కాపీ అవన్నీ ఉంటే కూడా ఖచ్చితంగా చంద్రబాబు